అధికారం లేదు, ఏదో మురిగినవు అని వదిలిపెట్టిండ్రు. ఆ వెలమ జాతిని అవమానించిండ్రు. ఇంతకుముందు మా అధ్యక్షుల వారు చెప్పారు, ఒక శంకర్ అంటోడు ఆ రోజు వెలమ జాతి రోడ్డు మీద నువ్వు సింహాసనం మీద కూర్చున్నావు, ముఖ్యమంత్రి చైర్ అనేటువంటిది విలువైంది, నిన్ను పొట్టోడా అని అనలేరా? నువ్వు చిటికనేలా అంత ఉంటావు, నువ్వు ఆ పదవి గౌరవాన్ని తగ్గించొద్దు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాజిక వర్గాలకు అతీతంగా అనేక మంది ఉన్నత స్థానాలలో ఉన్నారు, అనేక మంది బీసీ సోదరులు ఉన్నారు, అనేక మంది నీ రెడ్డి సామాజిక వర్గానికి నిన్న అమెరికా నుంచి ఒక గొప్ప పుట్టినవు నువ్వు పెద్ద రెడ్డివి కాదని కూడా అన్నాడు ఆయన. రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెల్మలు అందరూ కూడా ఇంతకుముందు మా శ్యామ్ గారు చెప్పారు, వెలమ ఎక్కడున్నా
Down down
CM down down, CM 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 Revanth Reddy వైఖరి వైఖరి, రేవంత్ రెడ్డి వైఖరి.
down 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 down. నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెల్మ జాతి ఐక్యత, వెల్మ జాతి ఐక్యత, వెల్మ జాతి ఐక్యత. జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ.
జై జై వెల్మ, జై జై వెల్మ, జై జై.
నేడు veluma sangam ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడిన మాటలకి వెలమ జాతిని కించపరిచిన విధంగా వారిని మేము తీవ్రంగా ఖండిస్తూ, వారి మాటలు ఖండిస్తూ ఈరోజు వెలమ జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా కోరడం జరుగుతుంది. వారి యొక్క మాటలకు కించపరిచిన విధానానికి వెలమ జాతి, పౌరుషం ఉన్నటువంటి వెలమ జాతి ఎంతో బాధపడడం జరిగింది. సీఎం గారు మా యొక్క మనసును నొప్పించినారు. వారు మరి వారి మాటలను వెనక తీసుకోవాలి, వెంటనే వెలమ జాతికి క్షమాపణ చెప్పాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత వారి మాటలు ఖండిస్తూ కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండంను నిరసన ర్యాలీ ద్వారా వెళ్తూ వారికి అందించబోతున్నాం. ముఖ్యంగా మరి కేసీఆర్ గారు జాతిపిత అని వారికి వారు స్వయంగా ప్రకటించుకోలేదు. తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ బంధువులు వారిని తెలంగాణ జాతిపిత అని పిలవడం జరుగుతుంది. వారు మరి తెలంగాణ సాధనలో చేసిన కృషి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలుసు. అలాంటి వ్యక్తిని జాతిపిత అనడంలో తప్పులేదు. అదే రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ పెట్టిన భిక్షతోటి ఈరోజు తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి ప్రతిసారి ప్రతి ఎలక్షన్స్ టైంలో మరి బూత్ పురాణాలు తిట్టుకుంటూ ముఖ్యంగా వెలమ జాతిని కించపరుస్తూ మరి పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అభివృద్ధిని పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ మా మనుషులందరినీ బాధపెడుతున్నాడు. దానికి మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. వారు ఒక సీఎం స్థాయి తగ్గట్టుగా మాట్లాడాలని, అన్ని కులాలను అన్ని జాతులను గౌరవించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. గతంలో 4 సార్లు ఇలాగనే కించపరచడం జరిగింది. అట్లే ఒక ఎమ్మెల్యే గారు కూడా కించపరచడం జరిగింది. అప్పుడు వెల్మ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి మేము ఇలాంటి ధర్నాలు రాస్తారోకోలు చేయడం వల్ల ఆ రోజు ఆ ఎమ్మెల్యే గారు మరి మా అందరికీ క్షమాపణ చెప్పి మమ్మల్ని క్షమించాలని కోరడం జరిగింది. మరి అదే స్థాయిలో వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా మా జాతి కొరకు క్షమాపణ చెప్పాలని ముఖ్యమైనటువంటి డిమాండ్గా మేము కోరుతున్నాం.
జై వెల్మ. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి వెంటనే. జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి వెంటనే. వెలమ జాతికి రేవంత్ రెడ్డి వెంటనే. రేవంత్ రెడ్డి వెలమ జాతికి వెంటనే. రేవంత్ రెడ్డి వెలమ జాతికి వెంటనే.
కిరణ్ చారి నేను పంపుతా, నేను తిత్తది, నేను తిత్తది, తిత్తది అట్లా ఉంటారా?